ఓం శ్రీ గురుభ్యో నమో నమః. హరి ఓం. ఓం శ్రీ శివ గో గోత్రోద్భవస్య యజమానస్యానాం మల్లేశం నామధేయస్య సహ కుటుంబస్యానాం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శేషేకరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్త్రే నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాయే నమో నమః. ఓం వనస్పతి రథోదకందాఢ్యోతమోత్తమగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతః. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. భూర్భువస్సువః తత్సర్వతర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం అమృతఫల నైవేద్య నివేదయామి. ఓం హిరణ్యపాత్రం మదో భోజనం ప్రసాదమదవ్యాసానైరేకదః బ్రాహ్మణః ఉపార్థ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాశుద్ధాచం జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితమైనటువంటి నూట ముప్పై మంది అనాథులకు, అభాగ్యులకు, కీర్తిశేషులకు గోదాసు మల్లమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించు వారి యొక్క కుటుంబ సభ్యులు మల్లేశం గారు. కావున వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో పాటు సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రం నుంచి కీర్తిశేషులకు గోదాసు మల్లమ్మ వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ మాతృదేవోభవ సహస్ర లింగేశ్వర దివ్యక్షేత్రంలోని మరెన్నో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.